దివ్యాత్మ స్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలండి. బ్రహ్మర్షి పితామహ Patriji గారికి మనమందరం కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుందాం. వశిష్ఠ గౌతమి pyramid లో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. మార్చి ఇరవై నాలుగు తారీఖు నుండి మార్చి ముప్పయో తారీఖు వరకు ప్రతి ఒక్కరము సామూహికంగా వసుదైక కుటుంబంగా ఉగాది వేడుకలు అందరం కలిసి షడ్రుచులతో కూడుకున్న ఉగాది పచ్చడిని తీసుకుంటూ చక్కగా, ఉగాది అంటే యుగం ప్రారంభమైన రోజు, మనమందరం కలిసి ఉండడం ఎంతో గొప్ప వేడుక. ఇలాంటి వేడుకకి ఇరవై నాలుగవ తారీఖు నుండి మనమందరం కలిసి చేసుకుందాం. ఇక్కడ వసుదైక కుటుంబంగా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్ర సపరివార సమేతంగా ప్రతి ఒక్కరూ వశిష్ఠ గౌతమికి విచ్చేసి Patriji గారి కల ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుదాం. అందరం కలిసి ఒక్కటిగా ఉగాది వేడుకలు చేసుకుందాం. ఇక్కడ జరిగే కార్యక్రమాలు: గోదావరి నదిలో స్నానం, ధ్యానము, సజ్జన సాంగత్యము, ఉదయము ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అఖండ ధ్యానము, తర్వాత మన pyramid మాస్టర్లతో మూడు గంటల సేపు సజ్జన సాంగత్యము, సాయంత్రం పైమావాళ్ళ కార్యక్రమాలు, ఇంకా మరెన్నో గురువులతో మనకి చక్కటి వాళ్ళ యొక్క బోధ, రాత్రికి మళ్ళా సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా అద్భుతంగా వశిష్ఠ గౌతమిలో జరగబోతోంది. అందరం కలిపి చేసుకుందాం. ఈ వేడుకని అద్భుతంగా జరగబోతోంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను.